యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల సీతారాంపుర గ్రామంలో బుధవారం రోజున సీతారామచంద్రస్వామి వారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు ఉదయం ఆరు గంటలకు ఆరాధన సేవ నామం నిత్య హోమము నిర్వహించిన అనంతరం ఎదురుకోళ్లు నిర్వహించి సీతారామచంద్రస్వామి కళ్యాణ మహోత్సవమును అత్యంత వైభవంగా నిర్వహించారు యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం సీతారాంపురం గ్రామంలో బుధవారం రోజున శ్రీ వారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు ఉదయం ఆరు గంటలకు ఆరాధన సేవాకాలం హరిహరణము నిత్య హోమము నిర్వహించిన అనంతరం ఎదురుకోలు నిర్వహించి సీతారామచంద్రస్వామి కళ్యాణ మహోత్సవమును అత్యంత వైభవంగా నిర్వహించారు ఈ కళ్యాణ మహోత్సవంలో సంతానము లేనివారు రాముని కళ్యాణములోని పోల్దారం వేసుకున్నట్లయితే సంతానం లేని వారికి సంతానము కలుగుతుందనే నమ్మకంతో పోల్దారం వేసుకుంటారని అర్చకులు తెలిపారు ఈ సీతారామచంద్రస్వామి కళ్యాణంలో ప్రభుత్వ విప్ ఆలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో కార్యనిర్వహణ అధ్యక్షుడు జాలిగామ చలపతిరావు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఏలూరి రామరెడ్డి ఎంపీటీ అనిత రవికుమార్ టీఎస్పీ చైర్మన్ లింగాల భిక్షంగౌడ్ మండల నాయకులు చిందం ప్రకాష్ డాక్టర్ వెంకన్న మరియు భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు వాళ్ళను వీళ్ళు వీళ్ళను వాళ్ళు ఎప్పుడో పెళ్ళైంది మళ్ళీ ఎందుకు చెప్తుంది శివజనస్తుని విడిచారుట అంతకు మించినటువంటి బలం కలిగి ఉంది ఎవరికి సీత అమ్మవారికి ఉంది శివధనస్సులో ఒక చేత్తో పక్కకు పెడుతుందట అమ్మ తెలుసా మీకు తెలవదు రామాయణంలో ఉంటుంది ఆ శివధనస్సు ఒక చేత్తో పక్కకు పెట్టి ఆడుకునేదట అలా ఆడుకునేటటువంటి శివధనస్సును రామచంద్రుడు అయితే సీతమ్మవారు అంత మందిని చూసి वो नराला ने बनावा से